పిల్లలకు వ్యాక్సిన్లు వేస్తే వారికి ఆటిజం వస్తుంది, మానసికంగా ఎదగలేరు. ఈ కామెంట్స్ ఎవరో అనామకుడు చేసి ఉంటే పెద్దగా పట్టించుకోవాల్సిన అవసరం లేదు. కానీ అమెరికాను నాలుగేళ్ల పాటు పాలించనున్న ట్రంప్ టీంలోని ఓ కీలక సభ్యుడు చేసిన వ్యాఖ్యలివి. యాంటీ వ్యాక్సర్స్గా ఎన్నోసార్లు ఎంతోమంది డాక్టర్లు, సైంటిస్టులతో మొట్టికాయలు వేయించుకున్న రాబర్ట్ ఎఫ్ కెనడీ జూనియర్కు Trump Health and Human Services H H S డిపార్ట్మెంట్కు చీఫ్గా ఎంపిక చేయడం రచ్చకు దారితీసింది. ఎందుకంటే ఏ ప్రభుత్వానికైనా ఏ దేశానికైనా ఆరోగ్య శాఖే అన్నింటికంటే ముఖ్యమైనది. అలాంటిది వ్యాక్సిన్లపై నమ్మకం లేని వ్యక్తికి ట్రంప్ ఏకంగా హెచ్హెచ్ఎస్ చీఫ్ పదవి అప్పగించడంపై డాక్టర్లు సైతం పెదవి విరుస్తున్నారు. హెచ్హెచ్ఎస్ డిపార్ట్మెంట్ చీఫ్గా కెనడీ జూనియర్ వ్యాక్సిన్ పాలసీలను పూర్తిగా మార్చివేస్తారన్న భయాలను అటు సైంటిస్టులు కూడా వ్యక్తం చేస్తున్నారు. ఇంతకీ ట్రంప్, కెనడీ కలిసి భవిష్యత్తులో ఎలాంటి నిర్ణయాలు తీసుకునే అవకాశం ఉంది? ముఖ్యంగా వ్యాక్సిన్ ప్రొడక్షన్ విషయంలో వీరి వైఖరి ఎలా ఉండనుంది? ఈ ఇద్దరి నిర్ణయాలు ఇతర దేశాలపైన ప్రభావం చూపనున్నాయా? అమెరికా ప్రజల్లో వ్యాక్సిన్లపై నమ్మకం లేనివారు ఎక్కువే ఉంటారు. Centre for Disease Control C D C నివేదిక ప్రకారం అమెరికాలో సుమారు పది శాతం మంది ప్రజలు వ్యాక్సిన్లను పూర్తిగా నమ్మరు. మరికొంతమంది వ్యాక్సిన్లు అవసరమే అని ఒప్పుకుంటూ ఉంటారు, కానీ వ్యాక్సిన్లు తీసుకోవడానికి ఇష్టపడరు. గల్లప్ సర్వే ప్రకారం ఇరవై శాతం మందికి పైగా అమెరికన్లు కరోనా వ్యాక్సిన్ల పట్ల వ్యతిరేకత చూపారు. అమెరికాలో కొన్ని మతపరమైన కారణాల వల్ల ప్రజలు వ్యాక్సిన్లను వేసుకునేందుకు వెనుకంజ వేస్తున్నారని నిపుణులు చెబుతూ ఉంటారు. అటు ఫార్మా కంపెనీలపై నమ్మకం లేకపోవడం వల్ల కూడా వ్యాక్సిన్లపై ప్రజల్లో విశ్వాసం సన్నగిల్లుతోంది. అటు సోషల్ మీడియాలో విచ్చలవిడిగా వ్యాపించే ఫేక్ న్యూస్ వల్ల కూడా చాలామంది వ్యాక్సిన్లకు వ్యతిరేకంగా మారిపోయారు. హెచ్హెచ్ఎస్ చీఫ్గా ట్రంప్ నియమించిన కెనడీ వ్యాక్సిన్లకు అతిపెద్ద వ్యతిరేకి. వ్యాక్సిన్ల వల్ల ఆటిజం వస్తుందని గతంలో ఆయన చేసిన కామెంట్స్ పెద్ద దుమారాన్నే రేపాయి. రెండు వేల ఇరవై ఒకటిలో వ్యాక్సిన్లపై ఆయన చేసిన ట్వీట్లను అవాస్తవాలుగా ట్విట్టర్ గుర్తించింది. చాలా పోస్టులను డిలీట్ కూడా చేసింది. మరోవైపు ట్రంప్ మాత్రం వ్యాక్సిన్ల విషయంలో ద్వంద్వ వైఖరి పాటిస్తూ వచ్చారు. అవసరానికి తగ్గట్టుగా వ్యాక్సిన్ల పట్ల ఆయన స్టాండ్ మారిందన్న విమర్శలు ఉన్నాయి. ట్రంప్ తన రాజకీయ జీవితంలో వ్యాక్సిన్లపై వివిధ సమయాల్లో విభిన్నమైన వ్యాఖ్యలు కూడా చేశారు. అధ్యక్షుడిగా ఉన్నప్పుడు కోవిడ్ వ్యాక్సిన్ అత్యవసర ఆమోదం కోసం ఆపరేషన్ వార్ప్ స్పీడ్ కార్యక్రమాన్ని ప్రారంభించారు ట్రంప్. వ్యాక్సిన్లను వేగంగా అభివృద్ధి చేసి ప్రజలకు అందుబాటులోకి తెచ్చే ప్రక్రియకు దగ్గరుండి మరీ సపోర్ట్ ఇచ్చారు. అయితే ప్రెసిడెంట్ అవ్వకముందు అంటే రెండు వేల పదహారుకు ముందు మాత్రం ఆయన గళం వేరేలా ఉంది.
వ్యాక్సిన్లు ఎక్కువ సంఖ్యలో ఇవ్వడం ఆటిజంను పెంచుతుందంటూ తీవ్రమైన కామెంట్స్ చేశారాయన. అంతేకాదు, రెండు వేల పదహారులో ప్రముఖ వ్యాక్సిన్ వ్యతిరేక ఉద్యమ నాయకుడు ఆండ్రూ వెక్ఫీల్డ్కు ట్రంప్ బహిరంగ మద్దతు ప్రకటించారు. ఇక కెనడీ జూనియర్ హెచ్హెచ్ఎస్ డిపార్ట్మెంట్ చీఫ్గా రానున్న కాలంలో వ్యాక్సిన్ పాలసీలను మార్చే అవకాశాలు ఉన్నాయని అంటున్నారు విశ్లేషకులు. ప్రజలు స్వేచ్ఛగా వ్యాక్సిన్ తీసుకునే లేదా తీసుకోకుండా ఉండే హక్కును ప్రోత్సహించవచ్చు. ఇది వ్యాక్సినేషన్ రేటును తగ్గించవచ్చు. ముఖ్యంగా చిన్నపిల్లల వ్యాధుల విషయంలో స్వేచ్ఛకు పెద్దపీట వేస్తే అది మొదటికే మోసం వస్తుంది. ఎందుకంటే స్మాల్ పాక్స్, పోలియో లాంటి వ్యాధులను కంట్రోల్ చేసింది వ్యాక్సిన్లే. ఇప్పుడు చాలా దేశాలు పోలియో రహితంగా మారాయంటే అది వ్యాక్సిన్ల పుణ్యమే. ఇటు కెనడీ వాదన మాత్రం వేరేలా ఉంది. అసలు చిన్నపిల్లలకే వ్యాక్సిన్లు ఇవ్వకూడదనే ఆలోచన ఆయనది. మరోవైపు కొన్ని రకాల వ్యాక్సిన్ల పట్ల కెనడీ గతంలో చేసిన కామెంట్స్ చూస్తే వాటిని బ్యాన్ చేసినా ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదని అంటున్నారు విశ్లేషకులు. ముఖ్యంగా కరోనాతో పాటు మీసిల్స్ లాంటి వ్యాధుల వ్యాక్సిన్ల విషయంలో ఆయన వైఖరి కఠినంగా ఉండే అవకాశాలు కూడా ఉన్నాయి. ఇప్పటికిప్పుడు ఈ తరహా వ్యాక్సిన్లను పూర్తిగా బ్యాన్ చేసే అవకాశం తక్కువగాను ఉన్నప్పటికీ వాటి మీద కఠినమైన నియంత్రణలు తెచ్చే అవకాశాలు ఎక్కువగానే కనిపిస్తున్నాయి. అటు అమెరికాలో వ్యాక్సిన్ విధానాలు మారితే అది గ్లోబల్ హెల్త్ ప్రోగ్రాంలపైన ఇంపాక్ట్ చూపుతుంది. WHO, UNICEF ఆధ్వర్యంలో జరుగుతున్న ప్రపంచ వ్యాక్సిన్ ప్రోగ్రాములకు ఫెడరల్ మద్దతు తగ్గిపోతే ఇతర దేశాలకు వ్యాక్సిన్ డొనేషన్లు తగ్గిపోతాయి. అంటే ఇతర దేశాల ప్రజల ఆరోగ్య స్థితిగతులపై కూడా ట్రంప్ నిర్ణయాలు ప్రభావం చూపడం ఖాయమే. వ్యాక్సిన్ అభివృద్ధి, పంపిణీ కోసం ఇప్పటి వరకు పెట్టిన పెట్టుబడులను కూడా ట్రంప్ టీం తగ్గించే ఛాన్స్ ఉంది. ఇక మెజారిటీ ప్రజలు వ్యాక్సిన్లు తీసుకోకుండా ఉండే అమెరికాలో పాత వ్యాధులు మళ్లీ ప్రబలే ప్రమాదం ఉంటుంది అని అంటున్నారు విశ్లేషకులు. మీసిల్స్, డిప్తీరియా లాంటి వ్యాధులు ఇప్పటికీ కొన్ని ప్రాంతాల్లో పెరుగుతూనే ఉన్నాయి. ఇవి మరింత తీవ్రమవనున్నాయి. ఇక హెచ్ఎస్ఎస్ నేరుగా సిడిసితో పాటు ఇతర ఆరోగ్య సంస్థలను సమన్వయం చేస్తుంది. కెనడీ జూనియర్ ఆ సంస్థల వ్యాక్సిన్ విధానాలను మార్చే ప్రయత్నం కూడా చేయవచ్చు. వ్యాక్సిన్ల పట్ల అపనమ్మకాలు పెరిగితే అమెరికా హార్డ్ ఇమ్యూనిటీ కూడా కోల్పోవచ్చు. అందుకే కెనడీని హెచ్హెచ్ఎస్ చీఫ్గా ట్రంప్ నియమించడం పట్ల అన్ని వైపుల నుంచి విమర్శలు వస్తున్నాయి. ఇది ఓవరాల్గా ప్రపంచ ఆరోగ్య వ్యవస్థపై ప్రభావం చూపుతుందన్నది చాలామంది వాదన.